నమస్తే అండి. ఇంతకుముందు మనం అద్దెకున్న దగ్గర అప్పయ్యమ్మ అని ఒక ఆవిడ ఉండేది. ఆవిడ కొంచెం మతి స్థిమితం అయిపోయి ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. అంటే మతి స్థిమితం ఎందుకు అయిందంటే ఆవిడ ఒక్కతే ఉండేదండి. వాళ్ళ అబ్బాయి వాళ్ళు ఏమో పాపం ఇక్కడ సరిగా జరగట్లేదని హైదరాబాద్ వెళ్ళిపోయారు. వాళ్ళు హైదరాబాద్లో పని చేసుకుంటున్నారు. ఒకడే కొడుకు, అయితే మనవడు మనవరాలు అన్నమాట. వాళ్ళ మీద బాగా ప్రేమ ఎక్కువ, బాగా వాళ్ళ కోసం ఎక్కువ ఆలోచించేది. ఒక్కతే ఉండేది. ఎప్పుడు నా దగ్గరే ఉండేదండి. ఖాళీ ఉంటే నా దగ్గరకు వచ్చి కూర్చునేది, ఇంకా నా దగ్గరే ఉండి వెళ్ళేది, పడుకోవడానికి మట్టుకు వెళ్ళేది అనమాట. ఇంకా అలాగా ఉన్న క్రమంలో ఒకసారి పండక్కి అందరు పిల్లలు వచ్చారు. నా పిల్లలు రాలేదనుకుందో మరేంటో తెలీదు, సడన్గా ఒక్క రోజులోనే మైండ్ అప్సెట్ అయిపోయి పిల్లలు వచ్చారమ్మా, నా నాకు ఇవాళ నువ్వేం వండొద్దు అది ఇది అన్నది. అంటే నేను నిజంగా వచ్చారేమో అనుకున్నాను కొంచెం దూరం, కానీ రాలేదంట. తర్వాత వేరే వాళ్ళు చెప్పారు రాలేదండి, మూడు రోజుల నుంచి ఏం తినట్లేదని. నా దగ్గర తినలేదు, అక్కడ తినలేదు. అలా మైండ్ అప్సెట్ అయిపోయింది. ఇంకా వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేస్తే వచ్చి తీసుకెళ్ళాడు. ఇప్పుడు చూసానండి సడన్గా పొద్దున్న అంకుల్ గారు వచ్చి అప్పయ్యమ్మ చనిపోయిందంట తీసుకొచ్చారు అనగానే గబగబా పరిగెట్టుకుంటా వెళ్ళాము. ఆఖరి చూపన్నా దక్కిందండి. మనసుకి ఇష్టమైన అప్పయ్యమ్మ వెళ్ళిపోయింది.